ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ అంటే బడ్డీ కొట్టులాగా ఎక్కడ పడితే అక్కడ ఎన్ని పడితే అన్ని పెట్టేసుకోవచ్చా? విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి 40 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏంటి?
వచ్చాడండి అపర మేధావి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని బడ్డీ కొట్టులతో పోల్చామంటే నిన్నేమన్నా కూడా మాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ కడతానని చెప్పేసి అన్నాడు, గుర్తుందా? 26 జిల్లాలకి 26 ఎయిర్పోర్ట్లు. ఆ రోజు ఈ పనికిమాలిన లాజిక్లన్నీ ఏమైపోయినా మాకు అర్థం కావట్లా. అంటే జనరల్గా అమరావతి అంటేనే మీ ఏడుపు నెక్స్ట్ లెవెల్, అది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనకి ఎక్కడ ఏదో లాజిక్లు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు అంటే బడ్డీ కొట్ల ఎక్కడ పడితే అక్కడ పెట్టేసుకుంటారా? గన్నవరం ఎయిర్పోర్ట్కి అమరావతికి 40 కిలోమీటర్లే కదా దూరం ఉంది, అక్కడ ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవసరమా అని మాట్లాడతాడు. అంటే ఇన్ని ఎయిర్పోర్ట్లే ఉండాలి, ఒక రాష్ట్రానికి అంతర్జాతీయ విమానాశ్రయాలు ఒకటే ఉండాలి, అంతకు మించి ఉండకూడదని చెప్పిన రూల్ ఏమైనా ఉందా? లేదు కదా. లేదు ఇన్ని కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉండాలని చెప్పిన రూల్ ఉందా? అది లేదు. ఒకటే లేదంటే అంతకంటే ఎక్కువ ఉన్న రాష్ట్రాలు చాలా ఉన్నాయి. తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ. తమిళనాడులో అయితే 4 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, మహారాష్ట్రలో 4 ఉన్నాయి, కేరళలో. అలాగే ఇప్పుడు నువ్వు చెప్పుకోవచ్చు కదా 40 కిలోమీటర్ల దూరంలో ఏ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్లు నిర్మిస్తారని చెప్పేసి గోవాలో 2 అంతర్జాతీయ విమానాశ్రయాలు ఉన్నాయి. దూరం వచ్చేసి 50 నుంచి 60 కిలోమీటర్ల మధ్య, అంతే దూరం. ఒక ఎయిర్పోర్ట్కి ఒక ఎయిర్పోర్ట్కి దూరం వచ్చేసి 50 నుంచి 60 కిలోమీటర్లు ఉంటుంది, అంతకుమించి దూరం కూడా ఉండదు. ఎవరో లాజిక్లు చెప్పమాకంటారా, ఎందుకు ఊరికే? పైగా ఈడు వైసీపీ paytm గొర్రెలకి ఈడొక పెద్ద మేధావులా కనబడుతుంది. ఈ పనుడు రాష్ట్రానికి ఒక పరిశ్రమ వస్తే ఒప్పుకోలేరు, అమరావతి డెవలప్మెంట్ అంటే ఒప్పుకోరు. మనం చేసే ప్రతి అభివృద్ధి కార్యక్రమం పైన అదొక రకమైన ఏడుపు. ఏమో మనమే మనుషులం కాదురా బాబు, పక్క రాష్ట్రంలో ఒకసారి చూడండి, ఒక పరిశ్రమ వస్తే రానివ్వరండి, ఇమీడియట్గా అది రాష్ట్రం విడిచి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోకపోతే కుదరదు. ఇప్పుడు ఎయిర్పోర్టే ఎందుకు అని అడుగుతారండి, ఎందుకు అవసరమా మనకి? మనకేం కావాలి మరి? నీ చేతిలో బొచ్చెట్టి నెలకు ఒక 5 రూపాయలు 10 రూపాయలు పడితే సరిపోద్దా? యువత ఉపాధి దొరకకూడదు. ఎందుకురా అంటే మా అన్న వస్తాడు, మా అన్న వస్తే సంక్షేమ పథకాల రూపంలో సంవత్సరానికి 15,000 20,000 రూపాయలు మీ ముఖాన్ని ముష్టాడేస్తాడు, ఆ ముష్టితో మీరు బతికేయండి అని చెప్పి అంటారు. వీళ్ళే ఉపాధి దొరకకూడదు. ఎప్పుడుకో డెవలప్మెంట్ అవుతాయి కానీ ఇంకొక మేధావి ఉన్నాడు మాకు, జర్నలిస్ట్ కసాయి. ఆడైతే డైరెక్ట్గా పరిశ్రమల రాష్ట్రానికి ఎందుకు, ఎప్పుడో 30 ఏళ్ల తర్వాత కదా డెవలప్మెంట్ జరిగేది, ఇప్పుడు కాదు కదా. 30 ఏళ్ళకి ఎవడుంటాడో ఎవడు పోతాడో తెలియదు. ఆ మాత్రం దానికి ఇప్పుడు ఎందుకు పరిగెట్టాలి మనం అటు వెనకాల అభివృద్ధి అభివృద్ధి అని చెప్పేసి ఇప్పుడు ఎందుకు పరిగెట్టాలని చెప్పేసి మాట్లాడుతున్నాను. నాకు ఏసీ పిచ్చి కొట్టాలి నాకు అర్థం కాదు. అలాగే డెవలప్మెంట్ అయిన రాష్ట్రాలన్నింటిలో చూసుకోండి, ఎప్పుడో డెవలప్మెంట్ అవుతుంది, అప్పుడు ఎవడుంటాడో ఎవడు పోతాడో తెలియదు చెప్పి అనుకుంటే, ఇవాళ మనం చెప్పుకుంటాం ఆ రాష్ట్రం డెవలప్మెంట్ అయింది, ఆ దేశం డెవలప్మెంట్ అయింది, ఆ దేశం ఆర్థికంగా బలంగా ఉంది, అగ్రస్థానంలో ఉందని చెప్పేసి మనం చెప్పుకోం కదండి. వాళ్ళ ఎంతసేపు ఆ రోజు కాడికి వెనకటికి ఒక పాత రోజుల్లో వాళ్ళు ఉండేవాళ్ళు అంట పెద్దోళ్ళు, పాతకాలంలో పెద్దోళ్ళు అంటే పెద్దోళ్ళు కాదు, పాతకాలంలో కొంతమంది ఉండేవారు. ఏ పూట కాపాడు చూసుకునేవాళ్ళు అంట. ఇవాళ వాళ్ళు వచ్చింది అనుకోండి, రోజు ఖర్చు ఒక 50 రూపాయలు ఉందనుకోండి, 2 రోజులు పనికి వెళ్ళేవాడు కాదంట. ఎందుకంటే ఇవాళ ఒక 50 ఉంది, రేపటికి ఒక 50 ఉంది. ఆ 100 అయిపోయిన తర్వాత మరుసటి రోజు సంగతి మరుసటి రోజు, ఆ తర్వాత సంగతి తర్వాత. ఇప్పుడు అదే తీరుని ఇక్కడ ఉపయోగిస్తున్నారు అనమాట. ఏ రోజుకి ఆ రోజు ఉంటే సరిపోద్ది, ఏ రోజుకి ఆ రోజే బతికేయాలి. పరిశ్రమలు వద్దు, ఉపాధి వద్దు, ఏదైనా మంచి చేద్దాం అనుకుంటే దాని మీద విషయంగా కక్కేయాలి. ఇలాంటి ప్రతి పకోడీ కూడా వచ్చి పైగా ఎదో సామెతలు బడ్డీ కొట్టులతో పోల్చేసాడండి. అంతర్జాతీయ విమానాశ్రయాన్ని బడ్డీ కొట్లు అంట. జగన్మోహన్ రెడ్డి జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ కట్టేస్తానండి, జిల్లాకు ఒకటి, 26 ఎయిర్పోర్ట్లు. అప్పుడు ఏమైపోయింది? అప్పుడు ఈ లాజిక్లు మాట్లాడలేదే, మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు అంటే జగన్మోహన్ రెడ్డి కేవలం చెప్పడానికి మాత్రం పనికొస్తాడు, అవన్నీ కూడా ఆచరణలో పెట్టాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా కాదు కదా, ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే దాన్ని ఆచరణలో పెట్టే విధంగా తీసుకొస్తారు. ఇక్కడ ఎయిర్పోర్ట్లు మనం విషయం కక్కేయాలి, ఇది ఉంది కదా అది ఎందుకు, అది ఉంది కదా ఇది ఎందుకు, అన్నీ ఎందుకు, అన్నీ ఎందుకు, ఎందుకు మరి ఏం కావాలంటే అన్నలాగా 3 రాజధానులు అనేది సరిపోయాయి. మరి దేశంలో ఎక్కడా లేదు కదా 3 రాజధానులు. మరి 3 రాజధానులు ఎందుకన్నారు అంటే ఒక రాష్ట్రానికి ఎన్ని రాజధానులు అన్నా ఉండొచ్చు, కానీ విమానాశ్రయాలు మాత్రం ఉండకూడదు, ఎయిర్పోర్ట్ ఉండకూడదు. ఎయిర్పోర్ట్ ఒకటే ఉండాలి. ఇలా లాజిక్ ప్రకారం రాష్ట్రానికి 3 రాజధానులు ఉండొచ్చు. ఒకవేళ చెప్పిన ప్రకారం రాష్ట్రానికి 3 రాజధానులు అంటే అప్పుడేం చేద్దరు? సరే, ఈ పనికి మాలిన లాజిక్లు, ఎదవ లాజిక్లు చెప్పాలంటే అంతకు మించి 100 లాజిక్లు చెప్పొచ్చు కదా. లాజిక్లు కాదు కావాల్సిన జనాలకి లాజిక్లతోనో జిమిక్కులతోనో మనం తిమ్మిని బొమ్మని చేసేసి జగన్మోహన్ రెడ్డి వస్తే మీకు ముష్టేస్తాడు, ఉన్న పరిశ్రమలన్నీ తరిమేస్తాడు, ఇలా చెప్తే బాగుంటుందా? వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి కానీ, లేదంటే వాళ్ళ బ్యాచ్ కానీ, మీలాంటి వ్యక్తి మేధావులు కానీ, వీళ్ళే. అంటే వాళ్ళ ప్రచారం కంటే వీళ్ళ ప్రచారం ఎక్కువైపోయింది. ఆ పరిశ్రమ మనకు అవసరమా? మరి ఏ పరిశ్రమ అవసరం చెప్పంటారు కొన్ని మీరే. ఏ పరిశ్రమ అవసరం ఉంటుంది మనకి? మినిమం బుర్ర ఉండదండి. నేను మీ గురించి మాట్లాడాలనుకుంటే చాలా మాటలు మాట్లాడచ్చు. మీరు చదువుకున్న చదువుకి మీరు చేసే వ్యాపారానికి ఎక్కడ సంబంధం ఉండదు. అవునా? మీరు కానీ మీ ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ చదువుకున్న చదువు ఒకటి, మీరు చేసే వ్యాపారం ఒకటి. నేను దాని గురించి ఈరోజు ప్రస్తావించదలుచుకోవాలి. సరే, అది మీ పర్సనల్ అనుకోవచ్చు, అది మీ వ్యక్తిగతం అనుకోవచ్చు, మీరు ఏదో దాని మీద బతుకుతున్నారని చెప్పి అనుకోవచ్చు. మీరు చేయగలిగింది ఇప్పుడు రాష్ట్రానికి అంటే ఇప్పుడు ఉదాహరణకి అమరావతిలో అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కడితే నష్టం ఏంటని అడుగుతున్నా.
అంటే ప్రతిదానికి రూల్ మాట్లాడినప్పుడు మనం చేసే పనులను కూడా రూల్ ఎత్తుక్కోవాలి కదండి. మీరు ఏదో చిన్నపిల్లలకు సంబంధించి ఫుడ్ ఏదో న్యూట్రిషన్ ఏదో ఫుడ్ దానికి సంబంధించి ఏదో చేస్తూ ఉంటారు, ఒక బిజినెస్ ఏదో ఉంది మీకు. మీరు చదువుకున్న చదువుకి మీరు చేసే వ్యాపారానికి అస్సలు సంబంధం లేదు. లీగల్గా అయితే మీరు చేయకూడదు ఆ వ్యాపారం, అవునా? అయినా చేస్తారు కదా మీరు. ఎందుకు చేస్తున్నారండి? అన్నీ వద్దురా, లాజిక్లు వద్దు. లాజిక్లు మాట్లాడి వచ్చి లాజిక్ లేని కూడా చెప్తా. కాస్త డెవలప్మెంట్ అవుతుంది రాష్ట్రం అని సంతోషపడే లోపు నీలాంటి ఎవడో మేధావి వచ్చి 9 సెకండ్లు 10 సెకండ్లు బడ్డీ కొట్టుతో పోల్చేస్తారా? సన్నాసులు. మీరున్నంత వరకు, మీలాంటి నా కొడుకులు ఉన్నంత వరకు రాష్ట్రం డెవలప్మెంట్ జరగదురా. పైగా మళ్ళీ నీకు మళ్ళీ కొంతమంది పకోడీ గారు అవి కూడా నాలుగు ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడేస్తాడు, ఆడే పెద్ద మేధావి వెళ్ళాడు ఉంటారా? పిచ్చి నా కొడకలారా, నాలుగు ఇంగ్లీష్ ముక్కలు నాలుగు హిందీ ముక్కలు మాట్లాడతాడు పెద్ద మేధావని కాదు పిచ్చేది వల్ల. అర్థమైందా? మిమ్మల్ని ఎదవలు చేస్తున్నారు అంతే. మీరు ఏదో ఏదో స్టైల్గా మాట్లాడుతున్నారు కదా నాలుగు ముక్కలు ఇంగ్లీష్లో అని చెప్పేసి ఈ పిచ్చిన కొడుకులు అందరూ అది మేధావి, ఏది మేధావి, ఆడి బడ్డీ విమానాశ్రయాన్ని బడ్డీ కొట్టుతో పోల్చినప్పుడే ఆడి ఎంత ఎదవ అనేది మాకు అర్థమైంది. అది వచ్చేస్తారు కింద కామెంట్ల రూపంలో ఆడు మేధావి, ఆడు చదువుకున్నాడు, చదువుకున్నంత ఉపయోగం ఉంది ఎంపీ గారిని చెప్పి చదువుకోవడానికి. కనీసం రాష్ట్రం ఏ విధంగా డెవలప్మెంట్ అవుద్ది, యువతకి ఏ విధంగా ఉపాధి అవకాశాలు కలుగుతాయి, ఈ రెండు లాజిక్లు తెలియనప్పుడు, ఈ రెండు విషయాలపైన అవగాహన లేనప్పుడు ఆడు ఎంత చదువుకుంటే ఉపయోగం ఉంది? ఆ పైగా మనం ఏదన్నా మాట్లాడంటే ఆడు ఎంత చదువుకున్నాడో, కొడాలి నాని ఏం చదువుకున్నాడు అని చెప్పేసి మంత్రి ఇచ్చేసాడ. అక్కడ దాకా జగన్మోహన్ రెడ్డి ఎంత చదువుకున్నాడో పర్టికులర్గా ఒకటి చెప్పండి సరిపోద్ది. జగన్మోహన్ రెడ్డి చదువుకున్న చదువు ఇది చెప్పగలుగుతారా? లేదు. చదువు గురించి విజ్ఞాన ప్రదర్శనలో ఇక్కడ మనం చేయొద్దండి. మన అంతా కూడా నిశాని బ్యాచ్ అయ్యే. ఇక్కడ మీరు మేము మాట్లాడకూడదు చదువు గురించి కదా, చాలా చండాలం ఉంటుందా? మీది ఒక నిశాని బ్యాచ్, మీది ఒక రోత బ్యాచ్. దొరక్క దొరక ఈడు ఒకటి దొరికాడు మీకు నాలుగు ముక్కలతో నాలుగు ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడడానికి. ఈడు మీకంటే మేధావులా కనిపించవచ్చేమో కానీ మాకంటే నిజానికల్లా కనబడతాడు. అర్థమైందా? బాగా గుర్తుపెట్టుకుని ఇంకా ఈ విష ప్రచారాలు ఆపేయండిరా.